కాలేదు. ఒకానొక రోజు ఆ ఊరికి బుద్ధుడొచ్చాడు. అది తెలుసుకున్న యువకుడు వెంటనే బుద్ధుని దగ్గరికి వెళ్ళి, ఓ దేవా, నేను చాలా బాధలో ఉన్నాను. నా జీవితంలో కేవలం కష్టాలు మాత్రమే ఉన్నాయి. కష్టాల్ని పోగొట్టుకుని జీవితంలో సంతోషంగా ఉండటానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పండి అని అడిగాడు. యువకుడి మాటలు విని బుద్ధుడు నవ్వుతూ, సంతోషాలు నీ చుట్టూనే ఉన్నాయి, కానీ నీకు కనిపించడం లేదు అంతే. ఆనందాలు మన చుట్టూనే ఉంటాయి, కానీ మనమే వాటిని దూరం చేసుకుంటాం. ఒకవేళ నీ జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే 7 విషయాల్ని గుర్తుంచుకో అన్నాడు. 1. ఎప్పుడూ కూడా మనల్ని వేరే వాళ్ళతో పోల్చకూడదు. ఎప్పుడూ కూడా అవతల వాళ్ళు ఏం చేస్తున్నారు అని ఆలోచించకూడదు. వేరే వాళ్లతో మనల్ని కంపేర్ చేయకూడదు. ఎందుకంటే ఇలాంటివి ఎక్కువగా ఆలోచించడం వల్ల బాధ ఎక్కువ అవడం తప్ప ఇంకే ఉపయోగం ఉండదు. ఇలాంటి సమయంలో నువ్వు నీకంటే పేదవాళ్ల గురించి ఆలోచించు. అలాంటి వారి దగ్గర కనీసం ఉండడానికి ఇల్లు కూడా ఉండకపోవచ్చు, తినడానికి తిండి, వేసుకోవడానికి బట్టలు కూడా ఉండవు. కానీ నీ దగ్గర అవన్నీ ఉన్నాయి. కానీ